మరికొద్ది రోజుల్లో వినాయక చవితి సందడి మొదలు కానుంది. నవరాత్రులతో పాటుగా భక్తులతో పూజలు అందుకుంటాడు బొజ్జ గణపయ్య. తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, ఆటపాటలతో భక్తులు వినాయకుడి పూజ తన్మయత్వంలో మునిగిపోతారు. ముందుగా మండపంలో ఏ ప్రతిమను ప్రతిష్ఠించాలనే విషయంపై చర్చ జరుగుతుంది. చాలా మంది మట్టి వినాయక ప్రతిమలకే జై కొడుతున్నారు. siddipet జిల్లా వ్యాప్తంగా మట్టి గణపతి తయారు చేస్తున్నారు. siddipet గజ్వేల్లో తయారవుతున్న మట్టి వినాయక విగ్రహాలపై S six news ప్రత్యేక కథనం. లింగ పురాణం గణేష ఖండం అనుసరించి శివుడు మట్టి రూపంలో తయారు చేశాడంటారు. ప్రకృతి స్వరూపంగా ఉండి విశ్వవ్యాప్తంగా ఉన్నది మట్టి మాత్రమే. మట్టి నుండి పండే పదార్థాల వల్లనే సకల చరాచర జీవరాశులు జీవనం సాగిస్తున్నాయి. అంతేకాదు, అన్ని జీవులు కూడా చివరికి మట్టిలోనే కలిసిపోతాయి అనేది బ్రహ్మతత్వమని పండితులు చెబుతున్నారు. మట్టితో వినాయకుణ్ణి చేసి బ్రహ్మ స్వరూపంగా పూజించడం అనాదిగా ఆచారంగా వస్తుందని వారు చెబుతున్నారు.
ఓకేనా? నా పేరు ఆనంద్, మాది గజ్వేల్. ఈ మట్టి గణపతుల దగ్గర నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి మేము తయారు చేయడము మరియు సేల్ చేయడం జరుగుతుంది. ఈ మట్టి గణపతులు ఎందుకు పూజించాలి అంటే ఈ దీంట్లో ఎలాంటి కెమికల్ రహితంగా ఉండవు, ఎలాంటి కలర్స్ వాడము, వాటర్ కలర్స్ వాడి మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు ఈ మట్టి గణపతులని. మరియు చెరువులో వేసినా కానీ చేపలకు కానీ ఇతర జీవులకు కానీ ఎలాంటి హానికరంగా జరగదు. ఈ మట్టి గణపతులు పూజించడం వల్ల పర్యావరణాన్ని కాపాడినట్లు ఉంటాము. మనం వంతు కృషి చేద్దాము. ఈ పియూపీ వల్ల గణపతుల వల్ల ఏమైతే అంటే పర్యావరణానికి నష్టం కలుగుతుంది. మరియు కెమికల్ కలర్స్ ఉంటాయి, దానివల్ల చేపలకు జరిపో చేపలు చనిపోతుంటాయి, పర్యావరణానికి హానికరంగా ఉంటుంది. మన మట్టి గణపతులు పూజించడం వల్ల పర్యావరణాన్ని కాపాడినట్టు ఉంటాము, మనతో పాటు ఆరోగ్యంగా శుభ్రతంగా ఉంచుకున్నట్టు ఉంటుంది. ఈ మట్టి గణపతులను ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు, మన చెరువులో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. ఈ గణపతులు ఇక్కడ నుంచి కలర్లు వేసుకొని హైదరాబాదు ఇతర జిల్లాలకు మేము ఎక్స్పోర్ట్ చేస్తాము.
జై శ్రీరామ్. మాది గజ్వేల్ కూరగాయల మార్కెట్. పర్యావరణాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో మేము మట్టి వినాయకులను తెచ్చి అమ్మడం జరుగుతుంది. దీన్ని మనము కలర్ కలర్ వినాయకులను పెట్టి చెరువులలో వేస్తే జీవరాశులకు కానీ చేపలకు కానీ మన మనుషులం చెరువులకు తిరిగినా కానీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జంతువులు కూడా మృత్యువాత పడుతున్నాయి. కాబట్టి మనం సొసైటీ బాగుండాలి. స్వచ్ఛ భారత్లో భాగంగా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయం ప్రకారం మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. జై శ్రీరామ్.
ఒకప్పుడు వినాయకుడి ప్రతిమ ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే మట్టితో తయారు చేసి పూలు, పళ్ళు, పత్రితో భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. ఆ తర్వాత గణపయ్యను నీటిలో నిమజ్జనం చేసేవారు. ప్రకృతి నుండి తీసుకున్న మట్టితో తయారు చేసిన గణపతిని ఎలాంటి కృత్రిమ మార్పులు లేకుండా తిరిగి ప్రకృతిలో కలిపేవారు. అయితే కాలక్రమేణా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారైన విగ్రహాలు అందుబాటులోకి వచ్చాక ఎత్తైన వివిధ రకాల విగ్రహాలను తీసుకొచ్చి మండపాల్లో ప్రతిష్ఠిస్తున్నారు. ఒకరికంటే మరొకరు ఎత్తైన గణపతుల్ని నిలిపి పోటీలు పడి ఎత్తైన ప్రతిమల్ని నిలబెడుతున్నారు. వీటి వల్ల పర్యావరణానికి ముప్పు పొంచి ఉందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాప కింద నీరులా జల కాలుష్యం జరుగుతుందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు పలువురు పర్యావరణవేత్తలు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకేనా? అది నా పేరు రాజశేఖర్, మా చిన్నగుండేలి విలేజ్. మేము మట్టి గణపతులు గత మూడు సంవత్సరాల నుంచి తయారు చేయడం జరుగుతుంది. అయితే మట్టి గణపతులు ఎందుకు తయారు చేస్తున్నామంటే పిఓపి వల్ల అనేక ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. అందులో బతికే జీవరాశులకు మెయిన్గా ముఖ్య ఉద్దేశం అదే. అయితే వాళ్ళు పిఓపి బొమ్మలు వేయడం వల్ల కా వాతావరణం పొల్యూషన్ కా కాలుష్యం జరగడం వల్ల అయితే మేము మట్టి గణపతులు చేయడం జరుగుతుంది. లేకపోతే మేము బేసిక్గా మేము కుమ్మరోళ్ళం. అయితే మా వృత్తి కూత కుమ్మరోళ్ళం కాబట్టి మా వృత్తి కూత కొద్దిగా వెనుకబడిపోతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గుర్తింపు అనేదే లేదు కుమ్మరోనికి. కాకపోతే వృత్తిని కాపాడుకోవాలనే ఉద్దేశంగా మేము మట్టి గణపతులు, కుండలు గిట్లా అన్నీ తయారు చేయడం జరుగుతుంది. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వర్క్ చేయడము, తయారు చేసి అమ్మడం జరుగుతుంది. అయితే పిఓపి వల్ల మా గిరాకీ కూడా కొద్దిగా దెబ్బతింటుంది. అయితే పిఓపి అనేది ఈసారి చాలా ఎక్కువ బొమ్మలు చేయడం జరిగింది. ఆ బొమ్మలను ఈ బొమ్మలు కంపేర్ చేయడం వల్ల మా బిజినెస్ కూడా మేము పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే సిచ్యువేషన్ కూడా లేదు ప్రజెంటు. అయితే ఇక్కడికి వస్తుర్రు, మరిపోతుర్రు బొమ్మలు, రేట్లు కంపేర్ చేస్తుర్రు. పిఓపి బొమ్మలు అనేటివి ఒక్క రోజులో ఈ ఒక నలుగురు నలుగురు వ్యక్తులు కలిసి ఇరవై బొమ్మల దాకా చేయగలుగుతారు. అయితే ఈ మట్టి గణపతి ఒక నలుగురం కలిసి రెండు బొమ్మలు చేయనీకి ఒక వారం పది రోజుల టైం పడుతుంది. ఒక నలుగురం వ్యక్తులు ఒక రెండు బొమ్మలు చేయనీకే. అయితే ఇంట్లో వర్క్ ఇది స్లోగా ఉంటుంది, పిఓపి అనేది ఫాస్ట్ వర్క్ ఉంటుంది. దాని దీన్ని కంపేర్ చేస్తే మాకు పడతలు పడేటట్లేదు. మేము ఇది గంగ మట్టి, అదే చిల్లరకెళ్ళి తెచ్చిన మట్టితోటి మేము సహసిద్ధమైన కలర్లు, వాటర్ పెయింట్స్ ప్రకృతికి హాని కలగకుండా మేము తయారు చేయడం జరుగుతుంది. మా కుటుంబ సభ్యులు అందరం ఇది దీన్ని మేము వృత్తిగానే భావించి మేము చేస్తున్నాం గత మూడు సంవత్సరాల నుంచి. మా అమ్మ, నాన్న, మా అన్న, మా బావ, నేను ఐదుగురం వ్యక్తులం కలిసి చేసినాం.
ప్రజల ఆలోచన విధానంలో కూడా మార్పు మొదలైంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వాడకం తగ్గిందా అంటే అనుమానమే, కానీ ప్రజల్లో మట్టి గణపతిని వాడాలని ఆకాంక్ష మాత్రం చాలా పెరిగింది. ఎకో ఫ్రెండ్లీ గణపతుల వైపు ప్రజలు మొగ్గు చూపిస్తున్నారు. మొదట్లో ఇళ్లలో పూజలు అందుకున్న మట్టి గణపతులు ప్రస్తుతం మండపంలో పెద్ద సైజుల్లో విఘ్నేశుడు రంగురంగుల రూపాల్లో కొలువుదీరుతున్నారు.
మేము కుమ్మరోళ్ళం.
మా చిన్నగుండెల్లి. అయితే ఈ జాగా ఈ ల్యాండ్ మాదే, ఇది పంట భూమి. ఇక మా వాడు అక్కడ వరంగల్ పోయి ట్రైనింగ్ పోయి నేర్చుకొచ్చిండు. ఇక వాడు చేస్తుండగా వానితో పాటు ఇక మేము సుతా చేసుకుంటా ఇక్కడనే చేసు చేస్తున్నాం అన్నట్టు.
గణపతులకు మరి వాళ్ళు వస్తుర్రా మరి కొననీకి?
వస్తుర్రు కొంతమంది వస్తుండ్రు, కొంతమంది ఏమో జర మట్టి అనే వరకల్లా కొంతమంది అట్లా అవి చేయబట్టి ఇవి జర ఇదవుతున్నాయి. కానీ ఇవి మంచి తెలిసిన వాళ్ళు ఇవే చాలా తీసుకుంటుండ్రు, ఇవే మంచిగా సెలెక్ట్ చేస్తుండ్రు. కానీ ఇక కొంతమందికి ఇంకా అవి కావాలి ఇవి కావాలి అవి అట్లా ఇవి ఇట్లా అన్నట్టుగా జనం ఉన్నారు. కానీ ఇక రాను రాను ఇంకా వస్తుంది, ఎప్పటికి వస్తామని చూత నిరుడు పోయినసారి తీసుకున్న వాళ్ళు చూత మళ్ళీ ఇప్పటి వరకు సుతా వాళ్ళే వచ్చి వాళ్ళకి అనుభవం ఉన్నది కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకున్నారు.
ఇప్పుడు మీరు తయారు చేసిన బొమ్మలన్నీ పోయినాయా?
ఇక దగ్గరికి వచ్చినాయి, ఇక ఇక నాలుగైదు ఉన్నాయి చేసిన కాడికి పోయినాయి పోయినాయి. కానీ ఇక అవి లెక్క చేయాలంటే జర ఎక్కువ తయారు కావు. ఇవి ఏమో ఆరాలే చేయాలని ఉంటుంది, ఇవేమో అలా ఉంటుంది. అవేమో మత్తు చేయచ్చు కానీ లాభం లేదు అవి చేయమని.
లేట్ అయింది.
ఇక మేము కుమ్మరోళ్ళం కాబట్టి మేము ఇవే చేస్తున్నాం, ఇట్లనే చేస్తాం.
జై శ్రీరామ్, జై గణనాథ. నా పేరు రామకోటి రామరాజు. గత ఇరవై సంవత్సరాలు కూడా మట్టి విగ్రహాలనే పాడాల మట్టి విగ్రహాలనే వాడాలనే యొక్క సంకల్పంతో ప్రతి ఒక్కరికి కూడా మేము మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ యొక్క మట్టి విగ్రహాలు ఏ విధంగా అనేది వాటి వల్ల లాభాలు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య చాలామంది కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వాడుతున్నారు. ఆ యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారైనటువంటి యొక్క వినాయక విగ్రహాలు ఏవైతున్నాయో అవి మనము నిమజ్జన చేసే సమయంలో చెరువులో వేస్తాము కాబట్టి ఆ చెరువులో ఉన్నటువంటి ఈ చేపలే కానీ క్రిమి కీటకాలు ఇతర జీవరాశులు కూడా చాలా చనిపోవడం జరుగుతాయి. ఎందుకంటే అందులో రసాయనాలు ఎన్నో ఉంటాయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో. కాబట్టి ఎవరికి కూడా ఏ హాని కలగకుండా స్వచ్ఛమైనటువంటి మట్టి, ఆ యొక్క మట్టి విగ్రహాలని తయారు చేసినటువంటి ఆ మట్టి విగ్రహాలను వాడుకొని ప్రతి ఒక్కరూ కూడా తొమ్మిది నవరాత్రులు పూజలు చేసి అందులో పాల్గొనాలని మేము కోరుచున్నాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను అందరము తరిమి కొడదాం మరియు స్వచ్ఛమైన మట్టి విగ్రహాలనే వాడదాము. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతి ఒక్కరు స్వచ్ఛ భారత్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. పురాతన కాలంలో ఈ యొక్క రసాయనాలు అనేటివి ఏవి లేవు. అప్పుడు ఎలా ఉపయోగించారంటే మన పూర్వీకులే కానీ పెద్దలే కానీ పండితులు పామరులు అవన్నీ అందరూ కూడా స్వచ్ఛమైన మట్టినే ఉపయోగించారు. ఆ యొక్క స్వచ్ఛమైన మట్టినే ఇప్పుడు నేటి కూడా సమాజం కూడా ఆ యొక్క స్వచ్ఛమైన మట్టిని మేలిమి బంగారం ఆ అటువంటి యొక్క మట్టిని తొమ్మిది రోజుల పాటు పూజిస్తున్నాం కాబట్టి ఆ యొక్క మట్టి విగ్రహాలనే మనం వాడుకొని ఆ యొక్క మట్టి విగ్రహాన్ని పూజించి ఆ యొక్క విఘ్నేశ్వరుని సేవలో తరించాలి.
మట్టి వినాయకులు అంటే ఒకే రకమైన ప్రతిమలు ఉంటాయి అనుకుంటే పొరపాటే. మట్టి గణపతి రకరకాల ఆకృతుల్లో తయారై రంగులు అద్ది అందంగా ముస్తాబు చేస్తున్నారు. siddipet నుండి ముస్తాబాద్ వెళ్లే రోడ్డు మార్గంలో నాగదేవత ఆలయం దాటిన తర్వాత రోడ్డు పక్కన ఒక కుటుంబం మట్టి గణపతులను తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. siddipet రూరల్ మండలం చిన్న గుండవెల్లి గ్రామానికి చెందిన రాములు, లక్ష్మీ దంపతులు ఇద్దరు కుమారులు మహేష్, రాజశేఖర్తో పాటు అల్లుడు సత్యంతో కలిసి మట్టి గణపతుల్ని తయారు చేస్తున్నారు. వీళ్ళు వృత్తిరీత్యా కుండలు చేసుకునేవారు. ఇదే వృత్తికి మరింత పదును పెట్టేందుకు నాలుగు ఏళ్ల కిందట వరంగల్లోని రాజేందర్ అనే మట్టి వినాయకులు తయారు చేసే వ్యక్తి వద్ద శిక్షణ పొందారు. అప్పటి నుండి siddipet లో మట్టి వినాయకుల్ని తయారు చేసి అమ్ముతున్నారు. వినాయక విగ్రహాలతో పాటుగా దేవి నవరాత్రులకు అమ్మవారి విగ్రహాలను కూడా తయారు చేస్తామని చెబుతున్నారు. విగ్రహాల తయారీ ఆరు ఇంచుల నుండి ఏడు ఫీట్ల వరకు తయారు చేస్తున్నారు నిర్వాహకులు. మట్టి ప్రతిమ అందంగా కనిపించేందుకు కలర్ఫుల్ గా తీర్చిదిద్దుతున్నారు. పర్యావరణ పరిరక్షణ కొరకు మట్టి గణపతుల్ని పూజించాలని S six news ప్రేక్షకుల్ని కోరుతుంది.
శుభోదయం. ఈ మీడియా సమావేశం ఎందుకనగా రాబోయే గణేష్ చతుర్థికి మనమందరం సిగిరిపల్లి గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని నిర్మూలించడానికి దాని స్థానంలో మట్టి గణపతులు తయారు చేయాల్సిందిగా, మట్టి గణపతుల్ని పూజించాల్సిందిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా ఎన్నో చెడు కారణాలు ఉన్నాయి. ఫస్ట్ వన్, మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి చేసిన వినాయకుడిని తీసుకుపోయి చెరువులో వేస్తాము. చెరువులో వేయడం ద్వారా దాంట్లో ఉన్న మన ఏమంటారు చేపలు కానీ ఇంకా ఏవైనా ప్రాణులు కానీ వాటన్నిటికీ హాని కలిగించే కారకాలుగా మనం తయారవుతున్నాం. సో దానికి బదులుగా మట్టి గణపతిని వాడితే మట్టి గణపతి అనేది ఈజీగా మెల్ట్ అవుతుంది, ఎటువంటి ప్రాణికి హాని కలిగించదు, పర్యావరణానికి ఎటువంటి చెడు జరగదు. సో దయచేసి శ్రీగిరిపల్లి గ్రామ ప్రజలు, కాలనీ కాలనీ వాసులందరికీ, ఏ కమ్యూనిటీ వాళ్ళైనా అందరి కమ్యూనిటీ వాళ్ళని కోరుచున్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని యూజ్ చేయండి.